ఆలోచించు రేపటి వరకు.
उनसे बात कर, उनका भी कवर करो।
ఎక్కడ మన గరీబ్ వాళ్ళం చేసుకుంటే నలుగురు బతుకుతామని తప్ప ఇంకా దానికంటే ఎక్కువ ఏం లేదు.
జర జర ఆగు. అన్న కొద్దిగా కొద్దిగా ఇంకా జర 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 ఇంకా జర జర అన్న కొద్దిగా ఇంకా జర ఏం మాట్లాడు జర అన్న ఇంకా జర.
అర్థమైందా? అంటే కలెక్టర్ సాబ్ అంటే ఆర్డర్ ఇస్తారు. గుడిలద్దు, నువ్వు ప్రెసిడెంట్ అంటున్నా బాబు, అది కావాలి, పట్టేటోడు కావాలి, పట్టేటోడు కావాలి. నువ్వు నా నా బాధ అంతా ఏంటంటే
అన్న నువ్వు అటన పోయి ఇటన పోయి ఇటుకే పోవాలి, అటు పో, అటు పో.
పెద్దది తెచ్చుకుంటే ఒక కిలో.
అశోక్ అన్న వీడియో వీడియో
ఇంకోటి చెప్తున్నా, ఈయన దగ్గర ఉన్నది కాబట్టి ఒకటే రోజు వేయండి, సాయంత్రం తెండి, తెల్లారు తెండి, మునిగింది ఏం లేదు. అర్థమైందా?
స్టోర్ చేయకుండా సార్.
ఒక రోజు వేయకుండా బాగా సేపు ఉంచకుండా తెండి, సాయంత్రం సాయంత్రం తెండి, పొద్దున పొద్దున తెండి.
కొద్ది కెమెరా ఇంకా తీసుకో పమ్మి, కొద్ది ఇంకా తీసుకొని నువ్వు జూమ్ తీసుకో.
వేసినవి మనకు మంచిగా బతకాలి, ఉపయోగపడాలి మనం. అర్థమైందా? ఇవన్నీ ఆలోచిస్తున్నాం.
కెమెరా అంకర్ అవుతుంది, మంచిగా దిగదు.
ఏమంటున్నా, మధ్యలో ఎవరైనా ఉంటున్నాడు చూడు,
రికార్డింగ్ అవుతుంది
కలెక్టర్ గారు చెప్తారు, ఆఫీసర్ చేయవలసిందే. ఈడ కౌంటింగ్ వేరే ఆఫీసర్లు కూడా వస్తారు, వస్తున్నారు కదా కలెక్టర్ గారు, అందరు ఉంటారు. జాగ్రత్త, మీ ఇన్వాల్వ్ వద్దు. మీరేదైనా తప్పు చేస్తే అడుగుండి, గిట్ట కాదు గిట్ట అని చెప్పుండి. అర్థమైందా? చూడటం ఎందుకు, నువ్వు సైజు మంచిగానే ఉన్నది, పర్వాలేదు పర్వాలేదు కదా సైజు.
మంచిగా సార్.
నాకు ఒకసారి రాసి బొచ్చనా ఏ బొచ్చ తింటున్నారా?
మనం చూసింది బొచ్చ సార్, మనం చూసింది బొచ్చ సార్.
తింటారు సార్.
ఏం రేటు బాబు?
అది వన్ ట్వంటీ ఉంటుంది సార్. వన్
ఏయ్ కథ చెప్పు, రాయి పేపర్ మీద రాయి.
అమ్ముతాయి సార్.
తొంభై
ఎనభై ఎనభై తొంభై ఎనభై రూపాయలు అమ్ముతుంది.
అంటే మీకు మీకు
తొంభై ఎనభై
మేము నేను తిరిగి ఇంటిని తిరిగి అమ్మితే నూట ఇరవై సార్.
రావురా ఇట్లా బాబు, మీకు రావు తొంభై రూపాయలు బొచ్చ.
ఖాళీగా కొంచెం బయట
ఇంకోటి ఏమొస్తుందా?
రవ్వు సార్,
కౌస రావు.
సేమ్ రేట్ సేమ్ ఉంటుంది సార్.
రవ్వు కూడా సేమ్ సేమ్ రేటే సార్.
అదెంత? సరే సరే పోతే మంచిదే కదా.
మంచిదే, పది రూపాయలు ఎక్కువ వస్తే నష్టమే.
తొంభై ఎనభై రూపాయలకి ఏమైంది?
ఇంకా నెక్స్ట్
బంగారు తీగ ఉంటుంది.
Gold fish
దయచేసి అసైదులతో ఈడ తినేటోళ్ళు ఎవరు ఏడుపుల పోండి, వాళ్ళు ఏది ఎక్కువ తింటారు ఆలోచించున్నారు. అరే పిల్లలకి ఏం చేస్తారు ఇట్లా, ఏ ఇచ్చిండ్రు వేసినాం అయిపోయింది అంటే అది ఎట్లా, ఎందుకు ఇస్తున్నాం?
బతుకు తెరువు బతుకు తెరువు కోసం సార్.
అది ఆలోచించుండ్రి. ఈ ఏరియాలో ఏది అమ్ముతారు అదే వేస్తాం, అదే వేద్దాం ఉన్న దాంట్లో.
మన జిల్లా సార్
అర్థమైందా?
total market demand sir కత్లా, బొచ్చ, గోల్డ్ గోల్డ్ ఫిష్ సార్.
ఎక్కువ మటుకు రవ్వు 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 ఈ మూడుకి
చూసారు
గడ్డి ఎక్కువ ఉన్న దాంట్లో వేస్తే మాకు కొంచెం గడ్డి తినేస్తుంది.
ఈ గడ్డి అడుగున్నాయి
ఆ గడ్డి ఎక్కువ ఉన్న దాంట్లో మేము డిమాండ్ చేస్తాం సార్. అది కూడా ఒక టెన్ పర్సెంటే టెన్ పర్సెంట్ అడుగుతాం, అది కూడా ఎక్కువ అడగం.
చేసుకోండి ఓళ్ళు అద్దలే. ఇప్పుడు చూడు, ఇవాళ వేసినాము, రేపు ఏదైనా అవసరం ఉంటే ఆ కంపెనీవాడికి చెప్తే సీడోడు వేస్తారు కదా, తొందర ఏం లేదు. అర్థమైందా? ఇది ఎందుకు చెప్పినామంటే మొన్నటి దాకా బాగలేదని మాకు తెలుసు. ఇక అవన్నీ నేను డీటెయిల్ వద్దు, కానీ ఆ వ్యవస్థ అట్లా నడవు.
చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీ దగ్గర ఉన్న ఉంది కానీ మీరంటే భయం బాగుంది సార్ ఇక్కడ.
మా భయం ఏం లేదు, భయం చెప్పు, భయం లేదు, కాకరకాయ లేదురా.
భయం.
మేము మనం అందరం బతకాలి తప్ప నాకేం మీకు మీకు కోపగిస్తారా?
మీరు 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 కోరేది మా కోసం సార్.
ఇంకా హరాస్మెంట్ ఎక్కువ అవుతుందిరా బాబు. అందుకొరకు మంచిగా పని కల్పించుకుంటా ఉంటే పని చేస్తేనే ఇవన్నీ దాని కొరకు చూసుడు. ఎవడు చేసే పని అది చేసుకుంటే బతకనిస్తే అందరిని బతుకు చేస్తాం.
మంచి
ఇప్పుడు కౌంటింగ్ పెద్దది పెట్టుంది, వాళ్ళు మీరు వీరు పట్టేటోళ్ళు కూర్చుండి నాకు ఒకటే పెద్ద బడ్జెట్ ఇట్లా బాబు.
పెద్ద పెద్ద బుట్ట
ఇప్పుడు ఈ గుళ్ళు గంపు ఉన్నది కదా,
జలిగంప
జల్లి గంపలు ఎన్ని పడతాయి చూడు, చూసుకోండి
సార్ దానికి అంతా బండి ఎంబడి వచ్చి టెక్నీషియన్ల సలహా ప్రకారం చేయాలి సార్.
ఒకటే
ట్రాన్స్పోర్ట్లో తీసుకొస్తారు కదా, వాళ్ళ సలహా ప్రకారం ఎంత తీయాలి అంత తీసేస్తారు.
అరే బాపు అన్ని వాళ్ళ సలహా లేకుండా మన
సీడ్స్ సీడ్ చేస్తారు సార్, ఎందుకంటే దాని దాని కండిషన్ బట్టి తక్కువ ఎక్కువ తీస్తారు.
అన్ని పెంచడంలో తాళర్స్లో వైజాగ్లో కోటి ఇరవై ఐదు లక్షలకు రెండు కొన్నాం. ఆడు పోలా ఐదు లక్షల ఖర్చు, ఐదున్నర పంట, ఆడు సగం అడ్డే అమ్ముకొని రావాలి. ఇట్లా ఇవన్నీ సమాజంలో చూసినామండి. అర్థమైందా? మొత్తం మాట్లాడతలేను నేను. ఇప్పుడు నాలుగో మూడో ఐదో పెట్టుంది, నంబర్స్ ఎక్కువ పెట్టు, పోస్టులు ఎక్కువ ఉందాం. పోస్టులు ఉన్నారు వాళ్ళు కూడా వచ్చి పోస్తారు,
మా వాళ్ళు కూడా ఉంటారు.
ఎక్కడో అక్కడ. అది చేస్తే బెస్ట్. నేను ఐదు పది పెట్టమంటాను, నాలుగే పెట్టుంది, మూడే పెట్టుంది, నంబర్స్ ఎక్కువ పెట్టు. గంపలు నంబర్స్ ఎట్లా ఒక్కసారి చూసినాక దాని ప్రకారం నింపుకుంటే ఇయ్యదు. అర్థమైందే? ఎక్కడన్నా తప్పు వస్తే మీ మీ మీద కూడా సీఏ గారు వాళ్ళు ఏం చెప్పినా కానీ ఓ ముఖం చూడకు. ఎక్కడన్నా ఒక గుళ్ళ తప్పు వచ్చినా కేసు బుక్ అయ్యింది. సర్కారు పైసలు మేము అందరం ట్యాక్స్ కట్టినాం, గరీబ్ వాళ్ళు బతుకుతారు. డిస్టిక్ అంతా ఇది ఒక్కటి కాన్స్టిట్యున్సీ.
గుర్రం డెక్క ఉంది సార్.
అదే అదే చెప్తున్నాం. గుర్రం డెక్కది మొన్న మా ఊరికి
సార్ మొన్న ఏడి సార్ గారు వచ్చారు సార్ మా బ్రాహ్మణపల్లికి.
పోతున్నాయి,
వస్తుంది, మళ్ళీ వస్తుంది.
అదే అందుకొరకు తీసేస్తే
మొన్న ఏడి సార్ గారు
మనం ఆఫీసులో పెట్టింది ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అవన్నీ మాకు ఇవి ఉంది, మేము అన్నీ మేము ఎట్లా చేయాలో మాకు తెలుసు.
అది ఆల్రెడీ ఇచ్చాం సార్, ప్రొసీడింగ్స్ ఇచ్చాం. తాగేసి సీసులు అక్కడిని మళ్ళీ కొట్టేసి
మరి ఇంకా.
ఏం చేస్తావు? ఆడికి వచ్చి కూర్చుంటే
వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని కఠిన
కొంచెం.
నీళ్ళు
చేయాలి సార్.
సార్ సార్ మొన్న
నీళ్ళు కూడా తాగితే తాగితే మంచిగా అనిపించింది. ఇప్పుడు అందరూ అంతే. అది దానికేం చేస్తావురా?
అట్లా అంటలేను సార్, మొన్న ఒక ఆడ.
సంఘం వాళ్లకు భూమి లేని కొంతమంది నిరుపేదలు ఉన్నారు కాబట్టి ఉపాధి హామీ లెక్క, జీవన ఉపాధి లెక్క మన ఏదైతే చెరువులు ఉన్నాయో మన సాంప్రదాయ ప్రకారం చెరువులలో చేపలు పెంచుకుంటూ మనకు ఉపయోగపడేట్టు చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మరి కలెక్టర్ గారు, మేము, తాయర్ గారు, నర్సారెడ్డి గారు అందరూ వచ్చాం. ఒకటే ఏంటంటే ఏదైతే చేప పిల్లలు వేస్తూ ఉన్నామో వేసిన తొంభై శాతం మనకు ఉపయోగపడేటట్టు ఉండాలి, ఆ చిన్న వాళ్ళకు ఉపాధి దొరికినట్టు ఉండాలి, పని కలిగించినట్టు ఉండాలన్న ఉద్దేశంతో ఎక్కడ కూడా కౌంటింగ్లో కానీ ఇంకోటి కానీ తప్పులు జరగకుండా, మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు ఆఫీసర్లు కానీ ఇక్కడ ఫిషర్మెన్స్ కానీ ఒక నాలుగు గంటలు లేస్తే ఇంకా మంచిగా ఉంటుంది అంటున్నారు. కాబట్టి మేము నాలుగు గంటలు కాకుండా మూడు గంటల లోపలనే ఏమంటున్నాం, మన దగ్గరనే పెంచుతున్నాం కాబట్టి. ఒకటేమో కోస్లీ, ఒకటి నందిపేట నందిగాం, ఇంకోటి పాలెంలో ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూషన్ చేసుకోవచ్చు, దగ్గర ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా చెయ్యాలని కన్సల్ట్ అధికారులకు చెప్పడం జరుగుతూ ఉంది.
పాలెం సార్.
అదేవిధంగా నా రిక్వెస్ట్ ఏంటంటే కలెక్టర్ గారికి కౌంటింగ్లో కూడా ఎక్కడ కూడా వ్యత్యాసం రాకుండా, వ్యత్యాసం వస్తే యాభై వేలు బదులు నలభై వేస్తే పాపం వాళ్ళకు ఒక పని ఉపాధి కోల్పోయిన వాళ్ళు అవుతారు, వాళ్ళకి వచ్చేటి నాలుగు పైసలు రావు. కాబట్టి మెజర్మెంట్స్ కూడా బాగా చూడాలని మేము ఈరోజు రావడం జరిగింది. తప్పనిసరిగా మీ అందరికీ సంఘ నాయకులకు కానీ, ఫిషరీస్ మ్యాన్లకు కానీ, రైతులకు కానీ ఎక్కడ అల్లరి లేకుండా ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, తీసుకొస్తే అన్నీ చెక్ చేసుకుందాం. మనందరికీ మంచి చేపలు వేయాలి, బాగా కౌంటింగ్ చేయాలి, బాగా బతికేటట్టు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు, అవన్నీ మళ్ళీ మాట్లాడదాం. కానీ ముందు చేపలు వేసుకునటానికి ఈ సౌకర్యం కల్పించినందుకు రేవంత్ రెడ్డి గారికి, కన్సర్న్డ్ మినిస్టర్ తుమ్మలనా ఓ సి సీఎం గారికి తప్పనిసరిగా మనం అందరం కృతజ్ఞతలు చెప్తాం. గతంలో ఒక్కటి నాకు అందరికీ ఆఫీసర్లకు ఏ ఏ ఏరియాలో ఏ ఫిష్ ఎక్కువ తింటారో ఆ ఫిష్ వేస్తే బాగుంటుంది. మరి నైంటీ రూపీస్ కాడికి తొంభై రూపాయల కాడికి కేజీ తీసుకుపోతున్నారు అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ విధంగా మరి ఒక్క ఒక్క పిల్లలు ఇప్పుడు టూ హండ్రెడ్ వచ్చినాయి, అవి ఎన్ని కేజీలు అవుతాయి?
ఒక కిలోకు రెండు వందల ముప్పై ఐదు వచ్చేసి
రెండు ముప్పై అయినాయి, అవి ఎన్ని కిలోలు అవుతాయి?
ఇప్పుడు యాభై ఏడు వేల పిల్లలు సార్ లెక్కేస్తాం సార్.
సైజ్ ఎంత పెరుగుతుంది?
మనము ఒక నాలుగు కిలోలు వేసి వంద కిలోలు పంటలు పండించే విధంగా ఇది కూడా కిలో వేసుకొని రెండు వందల కిలోలు అయితే ఒక కిలో రెండు వందల కిలోలు అవుతున్నది మన అధికారులకు చెప్తా ఉన్నారు. కరెక్టేనా?
కరెక్టే సార్, కరెక్టే సార్, కరెక్టే సార్.
వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి మరి అంత దాన్ని తప్పనిసరిగా మనం బతికించుకోవాలి. ఇప్పుడు కిలో రెండు వందలు అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ పెరిగిపోయింది. మరి ఇది మంచి బిజినెస్ రోడ్డు. మరి మీరు ఊరికే గాలికి చేస్తున్నారు కదా.
ఒక్క చేప ఒక్క చేప సైజు పెరిగేసరికి ఆరు నెలలు.
టూ హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సిస్టమ్ను కాపాడాలి. అదేవిధంగా ఏదో తూటి కూర తూటి కూరనా
తోటి కూర
తోటి కూర.
తూటి కూర గుర్రం డెక్క బాగుంటుందని చెప్తా ఉన్నాం.
గుర్రపు డెక్క.
దాన్ని కూడా ఆలోచిద్దాం, ఏ విధంగా చేస్తే బాగుంటుందో తప్పనిసరిగా చేద్దాం.